Hi, welcome to my channel. ఈరోజు visakhapatnamలో దాదాపు $15 బిలియన్ పెట్టుబడితో గూగుల్ డాటా సెంటర్ ఒకటి రావడం జరుగుతుంది. దానికి సంబంధించి ఎంఓయు చేసుకోవడం జరిగింది. ఢిల్లీలో శ్రీ చంద్రబాబు నాయుడు గారు, శ్రీ నారా లోకేష్ గారు సమక్షంలో గూగుల్ సిఇఓ ఆధ్వర్యంలో ఈ ఎంఓయు చేసుకోవడం జరిగింది. ఈ గూగుల్ ఒప్పందం జరిగిన దగ్గర నుంచి ఈరోజు మన రాష్ట్రంలో ప్రతిపక్షంగా ఉన్న వైఎస్ఆర్సిపి ప్రభుత్వం అనేది చాలా ట్రోల్స్ చేయడం జరుగుతుంది. ఈ గూగుల్ డాటా సెంటర్ వల్ల visakhapatnamకి వచ్చిన లాభం ఏమీ లేదు, అది ఒక గోడౌన్ లాంటిది, దాని లోపల మిషనరీలు పెట్టి బయట తాళం వేసుకుంటారు, దీంట్లో 200కు మించి ఉద్యోగ అవకాశాలు దొరకవు, దీనివల్ల visakhapatnamకి పెద్దగా ఉపయోగం ఏమీ లేదు. ఇలా గత 15 రోజులు బట్టి రకరకాలుగా ట్రోల్స్ చేయడం, సోషల్ మీడియాలో అనవసరమైన ఈ టాపిక్ మీద ఎక్కువ డిస్కషన్లు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ డేటా సెంటర్ రావడంతో visakhapatnam ప్రజలకి ఈ వాటర్ స్కేర్సిటీ వస్తుంది, పవర్ కన్సంప్షన్ చాలా ఎక్కువ జరుగుతుంది, ఎన్విరాన్మెంట్ పరంగా చాలా వరకు విశాఖ ప్రజలు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ విధంగా రకరకాలుగా ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి సంబంధించిన సోషల్ మీడియాలో కానీ కొన్ని ఛానల్స్లో కానీ చాలా వరకు కామెంట్స్ చేయడం జరిగింది. కాకపోతే ఈ విషయం మీద ప్రజల్లో ఎవరిలోని ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చెప్పింది నమ్మకం కలగలేదు. చాలామంది గూగుల్ అనేది ప్రపంచంలో ఒక ప్రఖ్యాతమైన సంస్థ, ఆ సంస్థ visakhapatnamకి వస్తే డెఫినెట్గా ఎంతో కొంత ఉపయోగం ఉంటుంది, ఎన్ని ఉద్యోగాలు వస్తాయి అనేది పక్కన పెడితే అసలు అంత పెద్ద సంస్థ visakhapatnamకి వచ్చిన తర్వాత ఆ చుట్టుపక్కల చాలా వరకు ఎకోసిస్టమ్ డెవలప్ అయ్యి చాలా వరకు visakhapatnamకి మంచి జరుగుతుందని చెప్పి సామాన్య ప్రజల్లో కానీ చాలా వరకు అటువంటి అభిప్రాయమే ఉంది. ఈ అభిప్రాయం వల్ల ఏమైందో వైఎస్ఆర్సీపీ అధినేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక 2 రోజుల క్రితం ఆల్రెడీ ఇంతకు ముందు వైఎస్ఆర్సీపీ సంబంధించిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎన్నో విధాలుగా కామెంట్లు చేసిన అన్నిటినీ పక్కన పెట్టి ఆయన దాన్ని సమర్థించడం జరిగింది.
గూగుల్ visakhapatnam రావడాన్ని స్వాగతించడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఆయన చెప్పింది ఏంటంటే గూగుల్ని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే అదానీ సెంటర్ ద్వారా, అదానీ ద్వారాను, సింగపూర్ ప్రభుత్వం ద్వారాను, సెంట్రల్ గవర్నమెంట్ ద్వారాను తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. అదే మేము తీసుకొచ్చిందే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు క్రెడిట్ ఆయన తీసుకుంటున్నారని అంటున్నారు. కానీ యాక్చువల్గా ఇప్పుడు గూగుల్ అనే దానికోసం వాళ్ళు ఎన్నిసార్లు వాళ్ళని కాంటాక్ట్ చేశారు, ఎన్నిసార్లు వాళ్ళు వెళ్ళి కలిశారు అనేది ప్రజలకు తెలుసు. మీరు ఏ రోజైనా సరే ఈ గత 2014, 2019 నుంచి 2024 వరకు ఏ రోజైనా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి కానీ, క్వాంటమ్ కంప్యూటింగ్ గురించి కానీ, గూగుల్ సంస్థ గురించి కానీ ఏ రోజైనా ఒక్కసారైనా సరే ఆ 5 సంవత్సరాల్లో ఎప్పుడైనా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ తరపు నుంచి కానీ వాళ్ళ నాయకుల తరపు నుంచి కానీ ఎప్పుడైనా ఆ మాటలు వచ్చాయా? ఏ రోజు అటువంటి మాటలు వినలేదు. ఈరోజు ఆ గూగుల్ సంస్థ మేమే తీసుకొచ్చామని చెప్పి ఆ క్రెడిట్ తీసుకుంటామంటే ప్రజలు కంపల్సరీగా డెఫినెట్గా ఈ విషయంలో నమ్మే పరిస్థితి అయితే ఉండదు. కాకపోతే గూగుల్ సంస్థని వాళ్ళు స్వాగతించారు కాబట్టి మనం ఆ విషయంలో కంపల్సరీగా అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇక్కడి నుంచైనా సరే ఏదైనా రాష్ట్రానికి మంచి జరిగినప్పుడు అధికార పక్షమైనా సరే ప్రతిపక్షమైనా సరే వీలైనంత వరకు స్వాగతించితే ముందు ముందు పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు ఎవరైనా సరే వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి వాళ్ళు ఆలోచించడం జరుగుతుంది. లేదంటే ఈ ప్రతిపక్షం ఏం చేసినా సరే అధికార పక్షం వాళ్ళని విమర్శించి, అధికార పక్షం ఏం చేసినా సరే ప్రతిపక్షం వాళ్ళు విమర్శిస్తే ఈ వీళ్ళిద్దరి మధ్య జరిగే గందరగోళం వల్ల పెట్టుబడులు రావడానికి అవకాశాలు చాలా వరకు తగ్గిపోతాయి. కాబట్టి ఎక్కడైనా సరే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాళ్ళు పెద్దలు ఆలోచించి ఏదైనా సరే మన రాష్ట్రానికి మంచి పెట్టుబడి వస్తే దాన్ని స్వాగతిస్తే డెఫినెట్గా ప్రజల్లో కూడా వాళ్ళ మీద మంచి అభిప్రాయం అనేది పెరుగుతుంది. వాళ్ళ క్రెడిట్ ఎవరు తీసుకుంటున్నారు అనేది అనవసరమైన విషయం. ఇక్కడ రాష్ట్రానికి మంచి జరుగుతుందా లేదా అది ఒకటి ఆలోచించి ఆ విషయంగా వాళ్ళు ఏమైనా సరే కామెంట్లు చేస్తే దాన్ని ప్రజలు కూడా స్వాగతిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.